హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజు అయితే చికెన్ అయితే తెచ్చాము. చికెన్ కూర ఎలా ఉండేది వీడియోలో అయితే చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా అయితే టమోటా, ఎర్రగడ్డ ఇవి తరుక్కుంటున్నాము. ఇదే ఫస్ట్ చికెన్ కర్రీ ఛానల్లో పెట్టడము. రెండు చేసిన పుదీనా, కొత్తిమీర రెండు ఆకుల,
కరివేపాకు
కరివేపాకు గడనా అన్నీ వేస్తేనే కూర
టేస్ట్ వస్తుంది అన్నమాట.
చికెన్ అయితే నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. మనం ఎంత శుభ్రం చేసుకుంటే అంత నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఇవన్నీ తీసేసుకోవాలన్నమాట. అంటే మామూలుగా కోసి ఇచ్చేస్తారు, మనం ఇదంతా క్లీన్ చేసుకోవాలి.
మళ్ళీ ఇదే విధంగా రెండు మూడు తడవలు బాగా శుభ్రంగా ఫ్రెష్గా కడుక్కుంటే బాగా నీట్గా ఉంటుంది.
కాకి కావాలంట,
కాకి రెండు ముక్కలు కావాలని అరుస్తుంది. నీట్గా అయితే కడిగేసుకున్నాము. ముక్కలు అయితే మాకు నచ్చిన స్టైల్లో మేమైతే కటింగ్ చేసుకుంటున్నాము. మళ్ళీ ఆడ మామూలు కటింగ్ చేసిస్తారు, కాకపోతే మనకి ఎంత ముక్క కావాలా అనేది మనం ఇక్కడ ఇంటి దగ్గర సరిపోయేటట్టుగా కటింగ్ చేసుకుంటున్నాము. మేమైతే కటింగ్ చేసుకుంటున్నాము.
అంటే పెద్ద ముక్కలు అయ్యి అయినా చిన్నవిగా కోసుకుంటున్నాం.
అవి ఒకరు పెద్ద ముక్కలుగా ఉన్నాయి, అందువల్ల అయితే మేము చిన్న ముక్కలుగా కటింగ్ చేసుకుంటున్నాం. బాగా అయితే కటింగ్ చేసుకుంటున్నాము.
కటింగ్ అయిపోయింది, అన్నీ చేసేసా ముక్కలు
లాస్ట్ పైన అన్నీ అయిపోయినాయి కటింగ్ తోటే.
అన్నీ.
మాంసం కటింగ్ చేసుకునే లేక బకెట్లకి కూడా నీళ్ళు నిండిపోయి నీళ్ళైతే మోసుకుంటా ఉన్నాము. ఇంకా చాలా పండ్లు అయితే ఉన్నాయి, పైన గుడ్లు అయితే ఆరేసి ఉన్నాయి, గుడ్లన్నీ తీసుకోవాలా. పొయ్యి అయితే మంటేసుకో.
ముందుగా ఏ నీళ్ళు అయితే పెట్టుకున్నాను, నీళ్ళు అయితే తెరలయ్యి చికెన్ ముక్కలు అయితే ఇందులో వేసుకుంటున్నా.
ఇలా ఏడు నీళ్ళల్లో, ఎందుకంటే మళ్ళీ ఆ చలి నీళ్ళలో కడిగాం కదా, ఏడు నీళ్ళల్లో కూడా కడుక్కుంటే ఇంకా బాగుంటుంది.
ఇదో మురికి అనేది వచ్చుల్లా బయటికి,
అందులో మురికి అనేది లేకోకుండా ఆ తెలుపు అంతా అదేనమాట, ఆ వేస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. అందువల్ల
అందువల్ల ఏడు నీళ్ళల్లో వేసుకొని ఇలా తీసేసుకుంటే నీళ్ళు చూడండి ఎట్ట మారిపోయినాయో.
ఆ నీళ్ళు మారిపోయినాయి కలరు, ఆ మురికి అనేది లేకుండా పోయిందన్నమాట. ఇప్పుడైతే ఫ్రెష్గా ఉంది, ఇంకా మామూలు కర్రీ చేసుకోవచ్చు. పైన చూడండి ఎలా వచ్చేసిందో,
ఇదంతా చూడు వేస్ట్ అనమాట. ఇది చూడట్టుందో.
ఇదంతా వేస్ట్ అది. ఆ వేస్ట్ అంతా తీసేయడానికి ఇలా చేస్తున్నాం అనమాట.
ఇప్పుడు ఏడు నీళ్ళల్లోంచి తీసేసుకుంటున్నా.
ఈ వేస్ట్ నీళ్ళు అయితే పడేస్తాం బయట అయితేను, ఈ నీళ్ళు అయితే మళ్ళీ వాడేది అయితే ఉండదు.
ముందుగా ఉప్పు, పసుపు
తగినంత కారం, రోట్లో దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, మిక్సింగ్ బాగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. బాగా ఉప్పు కారం కలిపి ఆడ పెట్టేస్తే రెండు సేపటికి బాగా దానికి ఉప్పు కారం బాగా పడతాయి. మసాలా పొడికి ధనియాలు,
ఒక స్పూను
కొన్ని మిరియాలు,
అన్నీ వేసా. మొగ్గ
ఆ మొగ్గ అన్నీ వేసి ఉన్నాయి.
కొంచెం ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ పులుకులు అయితే ఇందులో వేసుకుంటున్నా. తరిగి పెట్టుకున్న టమాటా పులుకులు, కొన్ని జీడి పులుకులు బాగా అయితే వేగిపోయినాయి. ప్లేట్లో తీసి పెట్టేసుకుంటా. ఇది ఇది పొడి అయితే కొట్టుకుంటాను. ఇది మిక్సీకి వేసి పేస్ట్ చేసుకోవాలి. అయితే పోసుకుంటున్నా. బిర్యానీ ఆకు, టమాటా ఎర్రగడ్డ పేస్ట్.
ఆహా, టమోటా ఎర్రగడ్డ పేస్ట్. అవును, ఇప్పుడు మిర్చికి వేసింది కదా.
ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే దీంట్లో వేసేసుకుంటున్నా.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో బాగా వేయించుకోవాలి, ముక్కకు బాగా పట్టేటట్టు. దంచి పెట్టుకున్న పొడి, మసాలా పొడి, ఇందులోనే పుదీనా పుదీనా కొత్తిమీర
పుదీనా కొత్తిమీర రెండు ఇలా చేసుకుంటే చికెన్ కర్రీ సూపర్ టేస్టీగా. ఇందులో
కొత్తిమీర
కావాల్సిన అన్నీ వేసుకుంటే సూపర్ టేస్టీగా వస్తుంది కర్రీ అయితేను. ఇలా మసాలా పెట్టి చేసుకుంటే ఆ మంచి టేస్టీగా ఉంటుంది. మాకు తెలిసిన స్టైల్లో మేమైతే ఈ విధంగానే అయితే మేము చేసుకున్నాము.
ముక్కకైతే ఉప్పు కారం బాగా పట్టింది, నూనె కూడా తేలింది. కొన్ని నీళ్ళు అయితే పోసుకుంటా, మసాలా నీళ్ళు గ్రేవీ కోసం.
కూర అయితే ఉడికిపోవచ్చింది, నూనె కూడా పైకి తేలిపోయింది. ఉప్పు చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
సూపర్గా బాగా కుదిరింది కూర అయితేను, బాగుంది, మంచి టేస్టీ బాగా వచ్చింది కూర అయితే, పులుసు కూడా బాగుంది. ఈ రోజుకైతే వీడియో ఇంతేను. మరొక వీడియోతో రేపు మీ ముందుంటాము. అంతవరకు సెలవు, బాయ్.